ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత సిహెచ్ రామోజీరావు శనివారం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. ongole నగరంలోని 7, 8 డివిజన్ల కార్పొరేటర్లు మార్గదర్శి సిబ్బంది ఆధ్వర్యంలో ongole నగరంలోని కమ్మపాలెం ఎన్టీఆర్ విగ్రహం వద్ద రామోజీరావు సంతాప సభ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈనాడు సంస్థ అధినేత రామోజీరావు మృతి చెందడం చాలా బాధాకరమైన విషయమని అన్నారు. ఆయన స్వయం కృషితో ఎదిగి ఈనాడు పత్రిక సంస్థని అలాగే సినీ రంగానికి పెద్దపీట వేసిన వ్యక్తి అని కొనియాడారు. ఈనాడు ద్వారా అనేక సహాయం చేశారని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా మార్గదర్శి సిబ్బంది 7వ డివిజన్ కార్పొరేటర్ దాచర్ల రమణయ్య, 8వ డివిజన్ కార్పొరేటర్ సండ్రపాటి వారస్వత్, 8వ డివిజన్ అధ్యక్షులు బైరపునేని తిరుపతిరావు, బైరపునేని సన్ని, 7వ డివిజన్ అధ్యక్షులు చెన్నారెడ్డి రాంబాబు మరియు టీడీపీ నాయకులు మరియు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సంసారమున పడక అర్జున, ఈ లోకములో ఆత్మానాత్మ వివేకముగా సన్యాసులకు జ్ఞానయోగము చేతను, చిత్తశుద్ధి గల యోగిస్తులకు కర్మయోగము చేతను ముక్తి కలుగుతున్నదని. అన్నార్భవంతి భూతాని పర్జన్యాదన్న. అన్నము వల్ల జంతుజాలము పుట్టును, మనుషులు అన్నము తిను. నానువర్తయతి హయః. బ్రహ్మని అర్జున, ఈ లోకములో ఆత్మానాత్మ వివేకముగా సన్యాసులకు జ్ఞానయోగము చేతను, చిత్తశుద్ధి గల యోగిస్తులకు కర్మయోగము చేతను ముక్తి కలుగుతున్నదని. అన్నార్భవంతి భూతాని పర్జన్యాద్. అన్నము వల్ల జంతుజాలము పుట్టును, మనుషులు
రోజు ఈనాడు గ్రూపు సంస్థ అధినేత అయినటువంటి చెరుకూరి రామోజీరావు గారు స్వర్గస్థులవటం ఎంతో బాధాకరంగా ఉంది. ఒక సామాన్య పేద కుటుంబంలో పుట్టి గ్రామ రోడ్లు రోడ్లు తిరిగి పచ్చళ్ళ వ్యాపారం మొదలుపెట్టి వ్యాపార రంగంలో ఒక దిగ్గజంలాగా ఎదిగి ఈనాడు గ్రూప్ సంస్థలకి ప్రపంచవ్యాప్తంగా పేరు చెందిన రామోజీ గారు ఈరోజు స్వర్గస్థులయ్యారు. అలాగే రాజకీయంగా కూడా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు అండదండలుగా ఉంటూ తెలుగుదేశం పార్టీకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ తన ఈనాడు గ్రూప్ పేపర్ ద్వారా కావచ్చు, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజల సమస్యల్ని జనాల్లోకి తీసుకెళ్ళడంలో ప్రముఖ పాత్ర పోషించి ఈనాడు పేపర్. అలాగే వ్యాపార రంగంలో కూడా చిట్స్ పరంగా కావచ్చు, స్వగృహ ఫుడ్స్ కావచ్చు, సినీ రంగంలో సినీ నిర్మాతగా కావచ్చు, ఒక రామోజీ ఫిల్మ్ సిటీగా ఒక వినోదాన్ని అందించడంలో ఎంతో ఖ్యాతి ప్రఖ్యాత సాధించినది చెరుకు రామోజీరావు గారు ఈరోజు చనిపోవడం ఎంతో బాధాకరంగా ఉంది. చెరుకు రామోజీ గారికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.
బాధను కలిగిస్తుంది. ఆయనతో 25 సంవత్సరాలు భాగస్వామ్యంగా నేను ఈనాడు పత్రికలో పనిచేసినందుకు చాలా గర్వంగా ఉంది. అనేక అనేక పోరాటాలు, అనేక ఇది ఏ ఇది వచ్చినా సరే విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటూ ప్రింట్ మీడియాలో కొత్త పుంతలు తొక్కిస్తూ తనకు తనే సాటని ముందుకు తీసుకెళ్లిన, పత్రికా రంగాన్ని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి రామోజీరావు గారు. ఆయన మరణం నాకు చాలా బాధ కలిగిస్తుంది. నన్ను నాలాంటి జీవితాలను ఎంతో మందికి ఆదర్శంగాను ప్లస్ ఎంతో మందికి జీవనోపాధి కల్పించడంలో తన పాత్ర ముఖ్యమైనది. ఆయన మరణం నాకు బాగా చాలా బాధ కలిగిస్తుంది. ఆయనకు సంతాపాన్ని తెలియజేస్తూ ఎప్పుడూ మీ సదా సేవలో ఉంటానని ఏజెంట్గా ఎన్ శ్రీనివాసరావు.
ఎక్కడో నేను పల్లెటూరు మారు గ్రామంలో ఉన్న అతన్ని ఆ మార్గదర్శిలో నేను ఎంప్లాయీ చేరాను. దాదాపు 24 సంవత్సరాలు ఆయన పెట్టిన భిక్షతోటి ఈరోజు నేను బతుకుతున్నాను. నాలాంటి ఎంప్లాయీస్ దాదాపు 1,00,000 మంది ఆయన పెట్టిన ఉపాధి ఈరోజు బతుకుతున్నాము. ఆయన పోవటం వల్ల మేము చాలా తండ్రిని కోల్పోయినట్టు ఫీల్ అవుతున్నాము. అదే ఆత్మ శాంతించాలి. ఇంకా మా బోటి వాళ్ళందరూ ఇంకా ఆయన రుణపడి ఉంటారని కోరుకుంటున్నాను.
పలుపెరగిన అక్షర యోధుడు, దేశం గర్వదగిన పత్రికాధిపతి శ్రీ రామోజీరావు గారు ఈ రోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. అలాగే కొన్ని వేల మందికి జీవనోపాధి కల్పించిన మహానుభావుడు, ఆ మహానుభావుడిని ఈరోజు తలుచుకొని చాలా బాధాకరమైన విషయం.